ఆడిచ్చిండు, పాఠకాల తీసుకువచ్చి పాడిచ్చిండు.
ఆ
ఆగో అదే గడియ లోపల ఇద్దరు పిలగల్ల పట్టుకొని ఇంటి లోపల రాజు కుమిలి కుమిలి బాధపడంగా ఈ కాడికెళ్ళి ఏడుగురు దాసోళ్ళు ఉండొద్దని ఏడుగురు దాసోళ్ళ బంధు పెట్టి ఏడుగురు మంత్రులకు రాజ్యం అప్పచెప్పి, మరి ఎందుకొరకంటే భార్య లేనోనికి రండరాజ్యం ముండరాజ్యం అంటారు. ఆగో భార్య లేనోనికి రాజ్యమే అధికారం లేదు. ఏడుగురు మంత్రులకు రాజ్యం అప్పచెప్పి నా పిలగళ్ళను పరాయి ఆడదాని చేతుల పెట్ట పరాయి వాళ్ళకు నా పిల్లలని ఆగో గంట వట్టి వంటలు వేసి కత్తి వట్టి రాజ్యమైనటోని నా పిలగల్ల నేను సాదుకుంటానా అని ఆగో పిలగల్ల సాదుకుంటున్నాడయ్యా ఓ పెద్దలానా.
హా
రామ
రామ రామ సీతారామ రామ రామ రామ,
రామ రామ రామ
ఏ రామ రామ సీతారామ రామ రామ రామ,
రామ రామ రామ
పచ్చిపాలు అయ్య పచ్చిపాలు అయ్య
రామ రామ రామ
ఆ పావురంగ వంటనా రామ రామ రామ, ఉడుకు పాలు అయ్య వంటనా రామ రామ, ఉప్పు రంగుల వంటనా రామ రామ రామ, ఏలు వల్లారు ముద్దుగాను రామ రామ రామ, హరి చేతుల బంది ఓ రామ రామ రామ, హరి చేతుల బంది ఓ రామ రామ రామ, ఇలగల్ల రామంటే రామ రామ రామ, ఏడాది పిల్లలాయిరా రామ రామ రామ.
రామ రామ రామ
మనిషి నిలబడు తాగుతుంది కానీ జరిగే కాలవేదనాగది.
హా
దినదిన ప్రవర్తమానము. ఒక్క ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఎంతంగా పెంతంగా ఆగో ఏడేళ్ల పిలగళ్ళు పెరుగుతున్నారయ్యా ఇద్దరు పిలగళ్ళు. కొడుకు రత్న కలరాదు, బిడ్డ పుష్పలత, ఏడేళ్ల పిలగళ్ళు ఎప్పుడు ఆయిరో.
హా
చదువు రానోడు సభ లోపల దున్నపోతు, విద్య రానోడు వింత పసుపు. దొంగలకు దొరకంది చదువు, మనిషికి ఒంటికి అంటుకునే చదువు లక్షల కన్నా అక్షరాలు మిన్న. నా కొడక రత్నకల రాజా, నా బిడ్డ పుష్పలత, మీరు చదువుకోవాలి. ఏటి గడ్డకు ఉన్నది ఎంపేడు స్కూలు బల్లల మీద చదువుకోవన్నాని ఎండిని పలికిచ్చి బంగారు బలపనిచ్చి ఆగో తరుమాయి స్కూలు బల్లల ఇద్దరు పిల్లగల్ల చదివిస్తున్నాడు రాజు నేడు.
హా
ధర్మా స్కూలు బల్లల్లా కొడుకు రత్న కలరాజు బిడ్డ పుష్పలత ఎప్పుడు చదువుకుంటున్నారో రోజు బడికి పోతండ్రు పిలగన్లు ఇంటికి వస్తంటే అన్నం అండి పెడతండ్రు పిలగన్లకు స్నానం పోసి బడికెళ్ళ కొట్టంగా ఇక ఇక్కడి సంగతి ఇక్కడ ఉండని ఏడేళ్ల పొద్దైతంది భార్య చచ్చిపోయిన కాడికెళ్ళి రాదు రాజ్యం వెళ్తలేడు. అడవి లోపల క్రూర మృగములు ఎక్కువాయి, జీవ జంతువులు ఎక్కువై పంట పొలాల మీద పడి సర్వనాశనం చేస్తానై. మిన్ను గురువాలే, మన్ను వండాలే, రైతు రక్షకుడు కావాలే, అలం పట్టాలే, పొలం ఉండాలే, మంచి మానవత ఇంటికి పుట్ట రావాలే. ఆగో కుర్రలు చేతికచ్చే సమయం మక్కలు కంకులైనాయి. అడవిలున్న క్రూర మృగంబులు ఎక్కువై పంట పొలాల మీద పడి ఆగో సర్వనాశనం సత్యనాశనం చేస్తున్నాయ్యా ఓ పెద్దలాలో. కోతులు పాడుగాను బాగా అయినా ఇండ్ల పొంటి తలుగుతానే, బీరకాయలు ఉస్తలు, చిక్కుడుకాయలు ఉస్తలు, కూరగాయలు ఉస్తలు, పచ్చికాయల కాంచెలు తింటానేరా. ఈ కోతులు పాడుగాను కోడిగుడ్ల కాంచెలు తింటానే అట.
కోడిగుడ్ల ఏమంటే కోడిగుడ్ల కాంచెలి.
కోతులు కోడిగుడ్లు తింటాయిరా. కాలం చల్లగుండా. ఈ కలియుగం ఎట్లా మారుతుందో కాలం కూడా గట్టిగా మారుతుంది.